ఇంటికి దూరంగా ఉండి హాస్టల్లో చదివే పిల్లలకు జుట్టు ఊడకూడదు, అమ్మ చేతి వంట మిస్ అవ్వకూడదు అన్నప్పుడు పిల్లలు వెళ్ళేటప్పుడు ఇలా నిల్వ పచ్చళ్ళు పెట్టి పంపించామంటే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. పావు కప్పు చింతపండుకు 3 కప్పులు నీళ్లు వేసి సగ భాగం అయ్యే వరకు ఉడికించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, టేబుల్ స్పూన్ మెంతులు, టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి సన్నటి సెగ మీద దోరగా వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. కడిగి ఆరబెట్టుకున్నటువంటి కరివేపాకును కూడా కప్పు కొలతల్లో కొలుచుకోవాలి. ఇక్కడ నేను 5 కప్పుల కరివేపాకు అయితే తీసుకుంటున్నాను. కరివేపాకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసి మరీ డ్రైగా కాకుండా సాఫ్ట్గా వేగిచ్చేసేసుకోవాలి. మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్నటువంటి ధనియాలు, మెంతులను ఇలా పొడి పట్టేసుకోవాలి. వేగించుకున్నటువంటి కరివేపాకును, ఉడికించుకున్నటువంటి చింతపండును కూడా ఇందులో వేసి మరొకసారి తిప్పుకోవాలి. 5 కప్పుల కరివేపాకుకి అరకప్పు కారము, పావు కప్పు ఉప్పు వేసి మెత్తగా రుబ్బుకోవాలి. మరి గట్టిగా అనిపించిందంటే కాచి చల్లార్చుకున్నటువంటి నీళ్ళను వేసి కన్సిస్టెన్సీ చూసుకొని తిప్పేసుకోవాలి. మరి చట్నీకి చివరిగా పోపు పెట్టేసుకున్నామంటే కరివేపాకు నిల్వ పచ్చడి రెడీ అయిపోయినట్లే.